తను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే అడిగాము ఇంట్లోనే, క్రికెట్ అంటే ఇష్టం అన్నాడు.
హ్మ్.
తర్వాత వన్ ఇయర్ తను కొంచెం టైం ట్రైనింగ్కి కొంచెం టైం పట్టింది, కానీ తర్వాత అండర్ ట్వెల్వ్ నుంచి తను ఆడుతూ వచ్చాడు స్టేట్ టీంలో అయ్యి కంటిన్యూషన్గా అండర్ ట్వెల్వ్, అండర్ ఫోర్టీన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు హోమ్స్ పెరిగినాయి అప్పుడు. కానీ సలాం సార్ తనలో ముందే స్పార్క్ గుర్తించారు ఆ టైంలోనే.
హ్మ్. హ్మ్.
లేదు మేడం, బాబులో టాలెంట్ ఉంది, మనం ఎంకరేజ్ చేయాలి, మీ ఫైనాన్షియల్ సపోర్ట్ తక్కువ ఉన్నా కానీ ఎంకరేజ్ చేస్తే బాబు ఆ స్పార్క్ అనేది అందరూ గుర్తించరు, కోచ్లు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయనకి చాలా మాకన్నా ఆయనకి ఎక్కువ నమ్మకం ఉండేది బాబు మీద.
కోచ్.
స్కూలింగ్లో మా ఆడేవాడు, రన్నింగ్ అవి మామూలుగా ఉండేవి, కానీ ఏది ఇంట్రెస్ట్ అంటే క్రికెట్ అన్నాడు తను.
హ్మ్. హ్మ్.
తర్వాత సలం సార్ దగ్గరికి తీసుకురావడము, సలం సార్ ఆ స్పార్క్ అన్నది ఇమీడియట్గా గ్రాప్ చేశారు. లేదు బాబులో టాలెంట్ ఉంది, ఎన్ని అవర్స్ అయినా తను గ్రౌండ్లో ఉండగలడు, పేషెన్సీగా ఆడే ఇది ఉంది అనేసి మాకు చాలా హోప్స్ అన్నవి సలం సార్ ద్వారా వచ్చినాయి.
హ్మ్. హ్మ్. సో, మీరు ఆహ్, ఒక